జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈ రోజున శ్రావణ మాసం రెండో వారం శనివారం అయిపోయిన సందర్భంగా శ్రీ హనుమాన్ సింధూరాన్ని అయోధ్య నుంచి తెప్పించాము. దానిని పట్టణంలోని భక్తులకు, పాదాచారులకు, వాహనదారులకు ఇవ్వాలనే ఉద్దేశంతో మా దశమందం విద్యా సేవా సదన్ మరియు దశమందం బ్రదర్స్ ఆధ్వర్యంలో మేము శ్రీరామ భక్త బృందం తరపున అందరికీ భక్తులకు సింధూరం నుంచి ప్రతినిత్యము ఆ సింధూరాన్ని ధరిస్తే ఆ హనుమంతుని ఆశీర్వాదములు, రామచంద్రుని ఆశీర్వాదములు అందరి మీద ఉండాలని కోరుకుంటూ మేము ఈ కార్యక్రమానికి నా మిత్రులు, నా స్నేహితులు, నా తమ్ముడు, మా దశమందం విద్యా సేవా సదన్ తరపు నుంచి ఈ పై కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమంలో నా మిత్రుడు లాయర్ సుదర్శన్ గారు కూడా పాల్గొనేందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇదే కాక Allagadda municipal assistant commissioner Shri Nagendra Prasad గారు కూడా ఇచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. వాయుపుత్ర హనుమానికి జై. ఈరోజు మన ప్రొద్దుటూరు పట్టణం నందు దశమందం విద్యా సేవా సదన్ వారి ఆధ్వర్యంలో దశమందం బ్రదర్స్ యొక్క సహకారంతో హనుమాన్ భక్తులకు హనుమాన్ సింధూర శ్రావణ మాస శుభ సందర్భంగా ప్రతి ఒక్క భక్తులకు అందజేయాలనేటువంటి సంకల్పంతో ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇక్కడి శ్రేయోభిలాషులందరికీ కూడా శ్రావణ మాస శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రత్యేకంగా ఏకే న్యూస్ వారికి మా అభినందనలు తెలియజేస్తున్నాము. మేము చేపట్టినటువంటి వారు వచ్చి ఆ యొక్క కార్యక్రమాలన్నింటినీ చిత్రీకరించి ప్రజలకు అందరికీ కూడా ఆధ్యాత్మికం వైపు, ఆధ్యాత్మిక చింతన వైపు వారిని జాగృతి పరుస్తూ అన్ని రకాలుగా మాకు సహకరిస్తున్నందుకు జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నానాటికి ఈ మత మార్పిడులు ఇవన్నీ జరుగుతున్న ఈ రోజుల్లో హిందుత్వాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి హిందుత్వాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో నా మిత్రుడు దశమందం బాబు తన సొంత ఖర్చులు పెట్టుకుంటూ ఈ యొక్క కార్యక్రమాలు ప్రతి వారం ఏదో ఒక చోట నిర్వహిస్తూ అందరినీ జనజాగృతం చేస్తున్నందుకు ఆయనకు నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాను. నా మద్దతు ఆయనకు ఎప్పటికీ ఉంటుంది. అలాగే మా మిత్రుడు దశమందం బాబు నిర్వహించే ప్రతి కార్యక్రమానికి ప్రజలంతా స్పందించి ఆయనకు తోడ్పడి ఆయన చేసే కార్యక్రమాలకు మద్దతు అందించి ఈ యొక్క మహత్కరమైన కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ అతనికి చేయూతనివ్వాల్సిందిగా ప్రజలందరికీ కోరుతున్నాను. జై శ్రీరామ్.